కుష్టి వ్యాధిగ్రస్తుడు. ఎప్పుడైతే యేసయ్యని చూస్తామో అది ఎంత పెద్ద సమస్య అయినా చిన్నదైపోద్ది. నువ్వు యేసయ్యని చూడకుండా సమస్యను చూస్తావో అది నీకు పెద్దదిగా కనిపిస్తుంది. యేసయ్య దగ్గరికి వచ్చేసాడు, చేరిపోయాడు. ఆయన దగ్గరికి రావటమే అసాధ్యము. జన సమూహాన్ని ఛేదించుకుని రావటమే అసాధ్యం. వచ్చేసాడు. ప్రభువా ప్రభువా ప్రభువా, నన్ను స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు అనాలి. అనలేదు. ఏమన్నాడు? యేసయ్యని చూడగానే ఒక్క మాట అన్నాడు. ఆశ్చర్యపోయాను నేను ఆ మాటను ధ్యానిస్తున్నప్పుడు. ఇంకొచ్చి నీకు ఇష్టమైతే చేయి ప్రభువా, లేకపోయినా పర్లేదు అన్నాడు. హల్లెలూయా. ఏంటి నీకు ఇష్టమైతే? ఎందుకని? యేసయ్యని చూశాడు కాబట్టి. హల్లెలూయా. యేసయ్యని అప్పుడు వరకు పెద్దదే ఆ వ్యక్తికి ఆ సమస్య. కుష్టి వ్యాధి చాలా పెద్ద సమస్య తనకి. అప్పుడు వరకు ఆ సమస్యనే చూస్తున్నాడు. పెద్దది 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 అనుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ నా యేసయ్య దగ్గరికి వచ్చాడు. అందుకనే కానీ వచ్చిన వెంటనే యేసయ్యని చూడగానే మనోడు ఇస్తున్న స్టేట్మెంట్ తెలుసా? కుష్టి వ్యాధి ఉంది, నీకు ఇష్టమైతే చెయ్యి, లేనా పర్లేదు, నువ్వు చేయవా పర్లేదా పర్లేదు. ఎందుకని చిన్నది అది. ఎందుకది చిన్నగా అయిపోయిందండి నా జీవితంలో. ఒకప్పుడు పెద్దగా ఉన్న సమస్య ఇప్పుడు అతనికి చిన్నదిగా కనిపిస్తుంది. నా యేసే ఆదుకునే దేవుడని కనిపిస్తాడు, నా యేసు సహాయం చేయగలిగిన దేవుడని, నా యేసు అయితే ఉంటే చాలు ఏ సమస్యనైనా ఈడ్చుకొని పోతాను, ఈడ్చుకొని పోతాను అనిపించేసిందేమో. యేసైని చూస్తే చాలు అనుకు సమస్య సమస్యగానే అనిపించదు. కొండంత సమస్య ఇంత అయిపోయింది ఏంటి అనుకుంటాను. గొప్ప సత్యాన్ని నువ్వు ఎరుగుతున్నావు, ఎరగట్లేదు, నాకు అర్థం కావట్లే. యేసైని చూడు, నీ సమస్య చిన్నదైపోతుంది. యేసైని చూడు, నీ సమస్య ఏదైనప్పటికీ ఆఫ్టర్ ఆల్ ఇది అనుకుంటావు తమ్ముడు, ఆఫ్టర్ ఆల్ ఎస్ నా దేవుడిలో అంత శక్తి ఉన్నది. సోదరి, గొప్ప సత్యాన్ని నువ్వు ఎరుగుతున్నావు, ఎరగట్లేదు, నాకు అర్థం కావట్లే. యేసైని చూడు, నీ సమస్య చిన్నదైపోతుంది. యేసైని చూడు, నీ సమస్య ఏదైనప్పటికీ ఆఫ్టర్ ఆల్ ఇది అనుకుంటావు తమ్ముడు, ఆఫ్టర్ ఆల్ ఎస్ నా దేవుడిలో అంత శక్తి ఉన్నది.